మీరు చూస్తున్నారు S eight news.
Coastal bank ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం. మంగళగిరి కోస్టల్ బ్యాంక్ శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కోస్టల్ బ్యాంక్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. బ్యాంక్ ఖాతాదారులకు మరియు సిబ్బందికి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన బ్యాంక్ మేనేజర్ మధుబాబున బ్యాంక్ నిర్వాహకంలో సామాజిక స్పృహ మా బాధ్యత అని భావించి మా బ్యాంక్ అధికారుల ఆదేశాల మేరకు ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వైద్య శిబిరం నందు సుమారు రెండు వేల ఐదు వందల మందికి పైగా వైద్య పరీక్షలు చేయించారు. బీపీ, షుగర్, థైరాయిడ్, కంటి సమస్యలపై వైద్య సదుపాయాలు అందించి వారికి మందులు పంపిణీ చేయడం జరిగింది. కోస్టల్ బ్యాంక్ మంగళగిరి శాఖ మేనేజర్ మధుబాబు తెలియజేశారు.
అలా ఏం ఉండవు. ఫ్రైడ్ రైస్ అది.
మన కోస్టల్ బ్యాంకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మెడికల్ క్యాంప్ అనేది అరేంజ్ చేశాము. ఈ మెడికల్ క్యాంపుకు రెండు వందల దాకా వచ్చి చూయించుకుంటున్నారు. ఆ తర్వాత మన చుట్టుపక్కల ఏరియాలో వాళ్ళందరికీ కూడా ఆ ప్ర- వ- వైద్య సహాయం చేయాలనే సదుద్దేశంతో కోస్టల్ బ్యాంకు ఈ నిర్ణయం తీసుకుంది. ఓన్లీ బ్యాంకు వ్యాపారం అనేదే కాకుండా ఇటువంటివి కూడా చేస్తే జనాలలో కొంచెం మంచి పేరు కూడా ఉంటుంది. మంచి సేవ చేయాలనే దృక్పథంతో మన కోస్టల్ బ్యాంక్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్ణయించారు. మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మంగళగిరి పట్టణ ప్రజలందరికీ ఒక మంచి అవకాశంగా తెలియజేస్తున్నాం.
ఈ క్యాంప్లో ఏమేమి అంశాలు అందుబాటులో?
ఈ క్యాంపులో మెడికల్ క్యాంప్ అంటే ఆ, జనరల్ చెకప్, బీపీ, షుగరు, తర్వాత కోల్డ్, ఫీవరు, తర్వాత ఐ చెకప్, ఇవన్నీ మనం ఉచితంగా మన బ్యాంక్ తరఫున పెట్టగలుగుతున్నాం. ఆ మెడిసిన్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. అదే.